హరి హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి హరి సుందర నంద ముకుంద హరి.
ప్రసాదం మళ్ళీ కావాలంటే మీరు అదే కప్పులో రెండోసారి కూడా తీసుకోవచ్చు. ప్రసాదాన్ని మళ్ళీ అదే కప్పులో తీసుకోండి రెండోసారి. ప్రసాదాన్ని ఎవరు కూడా వృధా చేయొద్దండి, దయచేసి వృధా చేయొద్దు ప్రసాదాన్ని. అన్న కొంచెం బండి ముందడి పెట్టండి, కొంచెం ముందడి పెట్టండి. రోడ్డు మీద అడ్డంటారు. ఈ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతా ఉన్నాను. హరే కృష్ణ సత్సంగం సిద్దిపేట వారి ఆధ్వర్యంలో శ్రావణమాస సందర్భంగా ఈ ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈ ప్రసాదాన్ని స్వీకరించి ఆ శ్రీకృష్ణ శ్రీకృష్ణ పాత్రలు కావాలని కోరుతా ఉన్నాము. ఆటలు కూడా ఉన్నాయి, దయచేసి రోడ్డు మీద పడవద్దు. అన్ని కావాలంటే మీరు ప్రసాదాన్ని అదే కప్పులో రెండోసారి తీసుకో. దయచేసి డస్ట్బిన్ కవర్లో వేయాలి. తిన్న తర్వాత కప్పులన్నీ డస్ట్బిన్ కవర్లో వేయాలి. దయచేసి రోడ్డు మీద పడేయద్దు. తాగడానికి వాటర్ కూడా వాటర్ ప్లాంట్ దగ్గర పెట్టాము. డస్ట్బిన్ తిన్న తర్వాత కప్పులన్నీ డస్ట్బిన్ కవర్లో వేయాలి. వాటర్ ట్యాంక్ దగ్గర పెట్టాము. తాగడానికి వాటర్ కూడా అక్కడే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతా ఉన్నాము. హరే కృష్ణ సత్సంగం సిద్దిపేట వారి ఆధ్వర్యంలో శ్రావణమాస సందర్భంగా హరే కృష్ణ సత్సంగం వారు ఈ ప్రసాద వితరణ జరుపుతా ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ ప్రసాదాన్ని స్వీకరించి.
హరే కృష్ణ సత్సంగం సిద్దిపేట వారి ఆధ్వర్యంలో ఈ ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. ఈ ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుతా ఉన్నాము. దయచేసి రోడ్డు మీద పడవద్దు.
శ్రావణ మాసం సందర్భంగా అన్నప్రసాదము ఇవ్వడం జరుగుతుంది.
శ్రావణమాస సందర్భంగా ఈ ప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది.
హరే కృష్ణ సెంటర్ నుంచి అన్నప్రసాదం వితరణ చేయడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరూ ఈ ప్రసాదాన్ని స్వీకరించి ఆ స్వీట్ స్వీకృత.
హరే రామ హరే కృష్ణ ఫౌండేషన్ నుంచి మేము సిద్దిపేట బ్రాంచ్, సిద్దిపేటలో మనం త్వరలో గుడి కూడా స్థాపించాలనుకుంటున్నాము. ఆ సందర్భంగా కానీ, ఇప్పుడు శ్రావణ మాసం సందర్భంగా కానీ అన్న వితరణ జరుగుతుంది. ఇప్పటి వరకు గత ఇరవై ఎనిమిది రోజుల నుంచి కంటిన్యూ జరిగింది. ఇంకా కూడా ఇలానే కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. ఇప్పటికే దాతలు కొన్ని వందల మంది మా దగ్గర రెడీ ఉన్నారు. ఒక రోజుకు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే ఈ రోజు మటుకు ఆ దాత పేరు మీద ఏదైనా శుభకార్యం, జన్మదినం కానీ, వివాహ మహోత్సవం కానీ ఏదైనా ఉన్నా కానీ ఆ సందర్భంగా వెయ్యి రూపాయలు ఇచ్చుకోవచ్చు. ఆ వెయ్యి రూపాయల సందర్భంగా మేము అన్న వితరణ చేస్తాము. మాకు ఒక ట్రస్ట్ ఉంది. ట్రస్ట్ మెంబర్స్ మేము అందరం కలిసి పంచడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు. అందరూ ఇందులో సభ్యులు కావాలని. Thank you.
శ్రావణ మాసం సందర్భంగా మన హరే కృష్ణ సత్సంగం తరపున శ్రావణ మాసం మొత్తం ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈరోజు ముస్తాబాద్ చౌరస్తా దగ్గర జరుగుతుంది. హరే.
హరే కృష్ణ సత్సంగం సిద్దిపేట వారు ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకల సందర్భంగా దాదాపుగా ముప్పై రోజుల నుంచి ప్రసాద వితరణ జరుపుతా ఉన్నారు. సిద్దిపేటలోని పలు ప్రాంతాల్లో వాడవాడన తిరుగుతూ శ్రీకృష్ణుని కృపకు పాత్రలు కావాలని, అలాగే శ్రీకృష్ణుని వేడుకల్లో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఈ విధంగా మొన్ననే శ్రీకృష్ణ వేడుకలు కూడా జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ రోజు ఈ ముద్దుతా ఉన్నది. ప్రతి ఒక్కరు ఈ ప్రసాదాన్ని